మాకు జనరల్ బాడీ మీటింగ్ జరిగింది గత నెల.
గత నెల.
ఇంత ఇంత ముందు కూడా ఒక ఐదు సార్లు ఈ రోడ్డు కోసం మరి చాలామంది పన్నెండు రోడ్లోనే పడిపోవడం జరుగుతుంది.
హలో.
మరి పడిపోయి చాలామంది కాళ్ళు జబ్బలంతా కూడా విరిగిపోవడం జరిగింది. ఇప్పుడు కూడా మరి దానికి ఆర్ఎంబి అధికారులు ఆ రోజు జనరల్ బాడీ మీటింగ్ వచ్చేసరికి మీరు ఎప్పుడు చేస్తారంటే మేము ఏం చేయలేమని చెప్పి చేతులు ఎత్తేసింది. చేతులు ఎత్తేసరికి మరి మేము కూడా మరి ఎందుకు చేతులు ఎత్తేసారు, పై లెవెల్గా మేము వెళ్తాం అధికారుల దగ్గర అని చెప్పి అనుకు అనుకున్నాము. అనుకున్న తర్వాత లేదు మేము చేసి పెడతామని చెప్పి చెప్పారు. ఇప్పుడు దాకా కూడా చేసి పెట్టడం లేదు. దాని తర్వాత ఇంకొకటి ఏంటంటే పెదబయలులోని మరి రెవెన్యూ అధికారులు ఆ అండదండలతోటి వచ్చి మరి ఆర్ఎంబి వాళ్ళు చెప్పినా చెప్పకపోయినా మరి రేకులు తీయడము, లేదు ఇది వెడల్పు చేసి కానీ కుదరదని చెప్పి రకరకాలుగా పుట్టించుకోవడం, వారి జేబుల్లో సొమ్ము అయ్యేదాకా చేసుకోవడం, మళ్ళీ రెండు రోజులు పోతే ఇది మర్చిపోవడం, ఇలాగా సుమారు పది సంవత్సరాలు జరుగుతుంది. పది సంవత్సరాలు జరుగుతుంది. పది సంవత్సరాల్లో కూడా వచ్చిన రెవెన్యూ అధికారులు అందరూ కూడా ఒక రెవెన్యూ అధికారులు వెళ్ళిపోయిన తర్వాత ఇంకొక వస్తారు, ఇంకొకటి వచ్చిన తర్వాత ఇంకొకటి వస్తాడు. ఇది మామూలుగా తప్పిస్తే ఇందులో సరైన ఒక డ్రైనేజా, సరైన రోడా, సరైన పద్ధత ఏమి కూడా ఇందులో లేదు. కాబట్టి మరి ఇప్పుడైనా కూడా ఈ మొండి ప్రభుత్వం మరి దీన్ని సరైన యాక్షన్ తీసుకొని, ఈ మొండి ప్రభుత్వం సరైన యాక్షన్ తీసుకొని పెదబయలులోని సరైన న్యాయం చేస్తారా లేదా? తర్వాత గత కాలంలోని ఇదే ఎంఆర్ఓలు ఇదే తహసీల్దార్లు వచ్చేసి మరి ఎల్పీసీలు ఇచ్చి ఉన్నారు రోడ్డు మీద కట్టుకోవడానికి కట్టుకోవడానికి ఇచ్చారు. ఆ ఎల్పీసీ తాలూ సంగతి ఏమిటి? ఆ ఎల్పీసీ అయితే ఎవరైతే ఇచ్చారో, ఏ అధికారులు అయితే ఇచ్చారో వాళ్ళని ఇక్కడికి వచ్చేసి వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చి మీరు ఎందుకు ఇచ్చారని చెప్పి మరి మేము అడుగుతాం. దానికి సమాధానం కూడా చెప్పవలసిన బాధ్యత రెవెన్యూ అధికారులు కూడా ఉంటుంది. అందుకాబట్టి మేము దీనికి డిమాండ్ చేస్తున్నాం, దీనికి ఖండిస్తున్నాం. మా వైఎస్ఆర్సీపీ న్యూస్ నేను గట్టిగా దీనికి నిలదీసి అడగడానికి నాకు ఫుల్లుగా అథారిటీ ఉంది కాబట్టి నేను చెప్పడం జరుగుతుంది. కాబట్టి మరి నేను ఇంతవరకు చాలామంది కూడా అడిగాను. అడిగితే చాలామందికి ఎల్పీసీ ఇచ్చి ఉన్నారు. ఏదో ఇక్కడ మేము ట్రైబుల్లోనే ఏదో చిన్న చిన్న దుకాణాలు కొంతమంది వేసుకున్నారు. ఆ కొంతమందికి మటుకు ఏమి లేదు, కానీ ఆ కొంతమందికే ఇది చేస్తున్నారు. కానీ బడాబాబులకి మటుకు ఏం చేయట్లేదు. రోడ్డు మీద రేకులు వేసుకున్నా, ఆ రోడ్డు మీద మరి వాడు బిజినెస్ చేసుకున్నా కూడా వారి కోసం మటుకు ఈ పట్టించుకోరు ట్రాఫిక్ అని చెప్పి చెప్పడమే తప్పిస్తే ఆ సంత రోజు కానీ ఏ రోజు కానీ పోలీసు వాడు వచ్చి కుర్చీ వేసి కూర్చుని ఉంటాడు ఎక్కడో కానీ, ఒక బండి కానీ ఇలా కదపడం కానీ లేకపోతే ఏది చేయడం కానీ ఇది ట్రాఫిక్ జరుగుతుంది కదా అని చెప్పి ఒక్క పోలీసు వాడు కూడా దీనికి పట్టించుకోవడం కూడా లేదు. ఇంకొకటి ఏంటంటే ఇంతవరకు మేము ఇంతవరకు ఐదారు సంవత్సరాల రూపాయలు నేను పదవి కాలం వచ్చిన నుంచి అడుగుతూనే ఉన్నాను, ఆర్ఎంబీ అధికారులకు అడుగుతున్నాను. ఒక్క ఆర్ఎంబీ అధికారి కూడా కనీసం ఆ జనరల్ బాడీ మీటింగ్ కూడా అటెండ్ అవ్వట్లేదు.
జనరల్ బాడీ మీటింగ్ అటెండ్ అవ్వట్లేదు ఇప్పుడు దాకా కూడా. దాని తర్వాత ఇంకోటి ఏంటంటే ఆర్టీసీ కాంప్లెక్స్ కట్టారు, ఆర్టీసీ నిల్వ చేయడం కోసం కట్టారు. అక్కడి నుంచి ఒక బాత్రూమ్ కట్టాలి, ఒక అన్ని రకాలు ఉంటే చేసి ఒక కంట్రోలర్ పెట్టి, లేకపోతే ఒక వాచ్మెన్ పెట్టి అదంతా చిత్తశుద్ధి చేసి అక్కడి నుంచి బస్సులు రవాణా చేయడం కోసం ఆ ఆర్టీసీ కాంప్లెక్స్ కట్టారు. ఇప్పుడు దాకా దానికి ఎందుకు ఆర్టీసీ కాంప్లెక్స్ అని చెప్పడానికి? అందుకని అది కూడా మా గిరిజనులకి నలుగురికో ఐదుగురికో పంచి ఇచ్చేస్తాను. ఏ అధికారులు వస్తారో చూస్తాను నేను, ఏ అధికారులు వస్తారో చూస్తాను. ఎందుకంటే ఇప్పుడు దాకా అక్కడ ఎందుకు పెట్టలేదు? అందుకాబట్టి మేము ఇప్పుడు పది మంది రైతులకు ఐదుగురు రైతులకు అది ఇమీడియట్గా నేను పంచిస్తాను. ఎవడు ఏ అధికారం వచ్చి అక్కడ వస్తాడో నిలబడతాడో చూస్తాను. ఇంతవరకు అది జరగలేదు కాబట్టి లేనది లేనంటి వాళ్ళకి అది పంచి పెడతాము. దాని తర్వాత ఏదైతే అది మేము చూసుకుంటామని చెప్పి నేను ఈ శవంకు ముఖాన్ని నేను తెలియపరుస్తున్నాను. వరకు బంగారుమెట్ట నుంచి సిట్రాయిపుట్ అవతల దాకా బ్రిడ్జి దాకా రోడ్డు చేయలేదు. రోజు పడిపోవడం జరుగుతుంది. ఒక బండి వెళ్తే గంట సేపు అవుతుంది, రెండు గంటల సేపు అవుతుంది. ఇటువంటి కారణాలు జరుగుతుంది. కళ్ళు కనబడలేదా ఇక్కడ ఉన్న కలెక్టర్లకి, ఇక్కడ ఉన్న ఎంఆర్ఎల్కి, ఇక్కడ ఉన్న ఇంజనీర్ అధికారులకి, ఇక్కడ ఉన్న పిఓలకి, ఇక్కడ ఉన్న మినిస్టర్లకి, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలకి, ఇక్కడ ఉన్న ఎంపీలకి నిజంగా ఇది కనబడలేదా? ఈ రోడ్డు ఇంతవరకు ఎందుకు కనబడలేదు? ఈ రోడ్డు ఇలాగే వస్తున్నారా? చైర్మన్ కూడా ఇలాగే వస్తుందా? అందరు కూడా ఇలాగే వస్తున్నారు. ఒక్కడు ఒక్క నాదుడు కూడా పట్టించుకోవట్లేదు ఇంతవరకు. మొన్నగా మొన్న నేనే పడిపోతుంటే చూసి బాధ చాలకపోయి ఒక బండి ఆపి దాన్ని ఆ మెటలు ఆ గోతులకు వేసి కప్పి పారతో లాగి అదన్నీ చేసుకొని నేను ఇంటికి వెళ్ళిపోయాను. కానీ ఒక్కడు కూడా ఏ అధికారి కూడా ఇందుకు సమాధానం చెప్పలేదని చెప్పి ఈ మూలంగా నేను తెలియపరుస్తున్నాను.